Welcome back to ODP Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి plot అయితే తీసుకొచ్చానండి. 300 అండ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక మంచి plot అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి 45 ఇంటూ 60 డైమెన్షన్స్తోని ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఎల్ఆర్ఎస్ అనేది దీనికైతే పేడ్ చేశారు. 30 ఫీట్ల రోడ్డుకైతే ఈ యొక్క plot అయితే ఉండడం అయితే జరుగుతుంది. అంటే 30 ఫీట్ రోడ్డుకైతే plot ఉండడం అయితే జరుగుతుంది. లొకేషన్ పరంగా చూసుకుంటే నంది హిల్స్లో ఉంటుందండి. నంది హిల్స్ అనేది బిఎన్ రెడ్డి నగర్కి అతి సమీపంలో ఉన్న నంది హిల్స్లో వెరీ క్లోజ్ టు ఎల్బీ నగర్ సరౌండింగ్స్లో ఈ యొక్క plot అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే గజానికి 63,000 చెప్తున్నారండి. Per yard 63,000 negotiable. మీకు ఒకవేళ open plot కావాలి, ఈ లొకేషన్లో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సైట్ విజిట్ చేసి plot నచ్చితే మీరైతే పర్చేజ్ అయితే చేయొచ్చు. మరోసారి చెప్తున్నాను, 300 and square yards, 45 into 60 dimensions, LRS paid, price వచ్చేసి 63,000 పర్ యార్డ్, అంటే గజానికి 63,000 అయితే చెప్తున్నారు. ఇది మీకు నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఈ ప్రైస్ అనేది 30 ఫీట్ల రోడ్కి అయితే plot అయితే ఉండడం అయితే జరుగుతుంది. వివరాలకు కింద డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. అలానే మీ plot, మీ ఇల్లు అమ్మాలనుకుంటే మన నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే మీ plot, ఇల్లునైతే అమ్మి పెట్టడం అయితే జరుగుతుంది. Thank you.